సంవత్సరం పూర్తి అయిపోతుంది సంవత్సరం పూర్తి అయిపోయినా ఎన్నికల్లో చెప్పిన విధంగా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక్క హామీ కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు ఎలక్షన్లకు ముందైతే గొప్పగా నూట అరవై మూడు హామీలు దాంట్లో మళ్ళీ సూపర్ సిక్స్ అని చెప్పేసి ప్రతి బహిరంగ సభలోనూ ట్టిన పరిస్థితి మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి నారా లోకేష్ అయితేనేమి పవన్ కళ్యాణ్ అయితేనేమి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరికీ మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నట్టుంది తప్ప అది ఆయన గ్యారంటీ ఇచ్చిన పరిస్థితి లేదు ఒక్కటి అమలు చేసిన పరిస్థితి అంతకన్నా లేదు సంవత్సరం పూర్తయిపోయింది ఈ రాష్ట్రానికి దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేసినారు తప్ప ఒక్క ఒక్క సంక్షేమ కార్యక్రమం అందించిన పరిస్థితి లేదు ఒక ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితి కూడా లేదు ఎంతసేపు ఉన్నా కూడా అమరావతికి సంబంధించిన టెండర్లు పిలిచి దాంట్లో మొబైలైజేషన్ అమౌంట్లో అంటే డబ్బులు కమిషన్లు వస్తాయి కాబట్టి దాని టెండర్లు పిలిచే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఒక్కడు చేసిన పరిస్థితి లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం నిజంగా కూడా స్వాతంత్ర ఉద్యాల నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇన్ని అబద్ధాలు చెప్పిన పరిస్థితి లేదు ఆ అబద్ధాలను వాళ్ళు మిగతా వాళ్ళు కొంత ఎంతో కొంత నెరవేర్చి ఉండొచ్చేమో ఇక్కడ ఉరివే లేని పరిస్థితి చూస్తున్నాం ఇది ప్రజలే మోసపోవడం జరిగింది ఆయన చెప్పిన అబద్ధాలకు ఆయన చెప్పిన మోసాలకు నిజంగా కూడా ప్రజలే మోసపోవడం జరిగింది గతంలో కూడా ఇలాగే చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు కొడిచి ఆయన చనిపోయేంత వరకు వదలకుండా ఆయన్ను హింసించి చంపడం జరిగింది వెన్నుపోటు చేసి ఆయన అధికారంలోకి వచ్చి ఇప్పుడు అధికారం మళ్ళీ మళ్ళీ వచ్చేదానికి ప్రజలంతా కూడా ప్రజలకంతటి కూడా వెన్నుపోటు కూర్చే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనందరం చూస్తున్నాం అన్నమాట సో తప్పకుండా ఎందుకంటే ఆ సూపర్ సిక్స్ లోనే మనం ఒకసారి చూస్తే తల్లికి వందనం వెన్నుపోటు కూర్చడం జరిగింది వెన్నుపోటు అది ప్రజలకు అదే కాకుండా తల్లికి వందనమే కాదు రైతు రైతు భరోసాకు సంబంధించి అంటే దానికి అన్నదాత సుఖీబావ అన్నదాత సుఖీబావకు వెన్నుపోటు కొరసడం జరిగిందనమాట ప్రజలకు ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు అలాగే మహిళకందరికీ కూడా ఉచిత అని చెప్పినారు కూడా ఉచితారు మహిళకొట్టు మనం అందరికి అందరికీ పోటీ అనమాట అదే గ్యాస్ సిలిండర్లు అని చెప్పినారు దానికి కూడా మోసం చేయడం జరిగింది మహిళలందరికీ కూడా పద్దెనిమిది ఏళ్ళ నిండిన వాళ్ళందరికీ కూడా యాభై తొమ్మిదేళ్ల వరకు ఒక్కొక్కరికి నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు ఇచ్చినారా ఇవాళ వెన్ను పోటు జరిగింది సో ఈ రకంగా ప్రతి ఒక్క మా సూపర్ సిక్స్లో లో ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు ఒక సూపర్ సిక్సే కాదు దాదాపు నూట అరవై మూడు హామీలలో ఒక్కటి కూడా అమలు సో కోసం ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాపితంగా ఈ రోజు వెన్నుపోటు దినంగా పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి అధికారుల ద్వారా డిమాండ్ నోటీస్ పంపించే కార్యక్రమం చేస్తాను